అనకాపల్లి జిల్లా సబ్బవరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ ఇంటర్మీడియట్ చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్నం పూట ఆకలితో ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోట్లాది రూపాయల నిధులు వెచ్చించి మధ్యాహ్న భోజన పథకం అమలు చేయడం మంచి శుభపరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు గండి బాబ్జీ, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం సబ్బవరం పోలీస్ స్టేషన్ను హోంమంత్రి సందర్శించారు.
మీ మీదే ఈ దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంది అని పూర్తిగా నమ్ముతున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం. మీ తల్లిదండ్రులు ఎంత బాధ్యత తీసుకుంటున్నారో విద్య పట్ల, మీ జీవితం పట్ల ఈ ప్రభుత్వం కూడా అంతే బాధ్యత తీసుకుంటుంది అన్న విషయంలో మీకు ఏమాత్రం అనుమానాలు అక్కర్లేదు. దీనిలో భాగంగానే మేడం, ఈ జూనియర్ కాలేజీ కానీ డిగ్రీ కాలేజీ కానీ ఈ స్థలం కాపాడుకోవడానికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ కొంత ఆక్రమణ గురైంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కానీ లోకేష్ గారిని నేను 2 కోట్లు ఫండ్ అడిగాను. మరి ఈరోజు చీఫ్ గెస్ట్కి వచ్చిన మీరు మా బాధ్యతలో సగం మీరు కూడా తీసుకుని లోకేష్ గారికి విన్నవించి దాన్ని త్రూ చేయించమని చెప్పి, అలాగే సిఎస్ఆర్ నుంచి కూడా ఎదురుగా ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కట్టి 40 సంవత్సరాలు అవుతూ ఉంది. దానికి కానీ దీనికి కానీ 4 కోట్లు పెట్టాను రెండు డిపార్ట్మెంట్లకి.
కాలేజ్ గురించి చెప్పారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో విషయం ఏంటంటే ఎవరికో కానీ అదృష్టం రాదు ఉన్న ఊర్లోనే సేవ చేసుకునే అవకాశం. నేను ఈ ఊరికి ఎమ్మెల్యేని కాకపోయినా ఈ ఊర్లోనే ఉన్న కాలేజీకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురావడంలో నా సహాయం కూడా కోరినందుకు ప్రత్యేకంగా నేను రమేష్ బాబు గారికి thanks చెప్పాలి. అట్ the same time ఆ విషయం నా భాగస్వామి నేను అవుతానని ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలోనే కానీ, అదేవిధంగా మన హాస్పిటల్ డెవలప్మెంట్ విషయంలోనే కానీ, ఇందాకే మా నాన్నగారు కూడా ప్రత్యేకంగా పంచకర్ల రమేష్ బాబు గారికి ఒక విన్నపం కూడా చేశారు. మాది ఏదైతే సొంత ఊరు ఉందో బలిజిపాలెం, నాడుపాడు, అమలుపాలెం, పాలెం, ఏ నాన్నగారు, ఆ గ్రామాలకి కూడా అభివృద్ధి చేయాలని కోరుకున్నారు. ఒక రోజు మీరు మనం ఇద్దరం కలిసి ఒకసారి ఆ గ్రామాలకు కూడా వెళ్దామని మీ అందరికీ కూడా సవినయంగా విన్నవించుకుంటూ, ఏదైతే ఈ ఇష్యూస్ ఉన్నాయో కలెక్టర్ గారు, నేను, అదేవిధంగా రమేష్ బాబు గారు కలిపి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ కాలేజ్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొని ఆ తర్వాత మళ్ళీ మీ కాలేజ్ మరొకసారి నేను వస్తానని మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. Thank you.